Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అనాలిసిస్కి ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాను నేను. అది చూసినట్లయితే చంద్రబాబు ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు ప్రశ్నించారు. దాన్ని కంటిన్యూ చేస్తానే నేను అదే టైటిల్ను. బట్ chandrababu naidu ముఖం చూసే ఈరోజు bill gates రాష్ట్రానికి వచ్చారు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ రోజున. ఇక్కడ చూసినట్లయితే లేటెస్ట్గా మైక్రోసాఫ్ట్ అధినేత bill gates రాష్ట్రానికి రావడం జరిగింది. రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో, గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆయన్ని అందరూ మంత్రులు, లోకేష్ అందరూ వెళ్ళి కూడా ఆయన్ని welcome చేసే ప్రయత్నం చేశారు. ఆయన అక్కడి నుంచి చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం కానీ, అటు పవన్ కళ్యాణ్ లోకేష్తో మంత్రివర్గంతో భేటీ కావడం కానీ, ఆర్టీజీఎస్ను సందర్శించడం కానీ, ఏపీకి ఏదైతే తాను ఏం చేయగలను అనే అంశం మీద చంద్రబాబు నాయుడుతో సుదీర్ఘంగా ఆయన చర్చించడం కానీ, ఇవన్నీ మనం చూసాం. అంతేకాదు, chandrababu naidu తనని కలిసినప్పుడు ఎంతో ఆప్యాయంగా వాళ్ళిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనపడిన ఏదైతే ఆ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నిజంగా జనంలో కూడా చాలా ఒక పాజిటివ్ వైబ్ని అయితే క్రియేట్ చేశాయి ఈ రోజున. అయితే అట్ the same time ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం తన సొంత మీడియాతోని, తన సోషల్ మీడియాతోని ఈరోజు bill gates మీద బురద పోస్తూ ఉన్నారు. అసలు రాష్ట్రానికి ఒక వచ్చిన ఒక అతి అతిథి, ఎంతో ప్రిషియస్ వ్యక్తి ఆయన, అలాంటి ఒక ప్రైడ్ మూమెంట్ రాష్ట్రానికి bill gates రావడము అనేది అతని మీద, అతని వ్యక్తిత్వం మీద కూడా బురద పోసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇది ఇట్లా మాట్లాడుతున్న వైసీపీ మద్దతుదారులకు నేను చెప్తా ఉంది ఏంటంటే, ప్రతి వ్యక్తికి కూడా ఒక వ్యక్తిత్వం ఉంటుంది. ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక పాయింట్ దగ్గర ఒక వీక్నెస్ ఉంటుంది. ఒకరు సిగరెట్ ఉంటుంది, ఒకరికి మందు ఉంటుంది, ఇంకొకరు కోపం ఉంటుంది, ఇంకొకరు కొట్టేంత పెచ్చ ఉంటుంది. అట్లా ప్రతి ఒక్కరికి క్యారెక్టర్లో ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ పట్టుకొని అతని సక్సెస్ మనం డిసైడ్ చేయలేం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇది వైసీపీకి మద్దతు ఇస్తున్న వాళ్ళు. మనిషికి ఉన్న వీక్నెస్ని మనం ఎప్పుడు కూడా అతని సక్సెస్ను దాన్ని ఎక్కడ కూడా అవి ఆపలేవు. కాకపోతే ఆ వీక్నెస్ని తన అదుపులో పెట్టుకుంటూ సక్సెస్ బాట పడటంలోనే అతని నిజమైన విజయం ఉంటుంది. కానీ వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే bill gates రాష్ట్రానికి వస్తున్నారని చెప్పారో అప్పటి నుంచి ఇక్కడ గత రెండు రోజులుగా వైసీపీ సోషల్ మీడియా మొత్తం బిల్ గేట్స్ని దుమ్మెత్తి పోస్తా ఉంది. ఎప్స్టీన్ ఫైల్స్లో ముఖ్యంగా ఉంది ఆయన పేరే అని, మెడికల్ మెడికల్ సిస్టమ్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంది, ఎస్పెషల్లీ ఇండియాలో ఉన్న మెడికల్ సిస్టమ్ మొత్తాన్ని ఆయనే ధ్వంసం చేశారు, విధ్వంసం చేశారు అనేసి సో దారుణంగా ఆయన విమర్శిస్తూ ఉన్నారన్నమాట ఆయన ఆయన మద్దతుదారులు, జగన్మోహన్ రెడ్డి మద్దతుదారులు. ఇది ఏ యాంగిల్లో ట్రై, bill gates రాష్ట్రానికి వచ్చినందువల్ల ఉపయోగం ఏంటి, ఆయన వస్తే రాష్ట్రానికి ఏం ఫాయిదా వచ్చింది, ఏమైనా జాబ్స్ వచ్చినాయా, మైక్రోసాఫ్ట్కి సంబంధించి ఏదైనా ఎక్స్టెన్షన్ ఉందా, లేకపోతే డెవలప్మెంట్ ఉందా, ఈ యాక్టివిటీ మీద కొంచెం లోతుగా పరిశీ పరిశీలన చేసో పరిశోధన చేసో వైఎస్ఆర్సీపీ మీడియా కానీ సోషల్ మీడియా కానీ దీన్ని హైలైట్ చేస్తే బాగుండేది. కానీ రివర్స్లో రాష్ట్రానికి ఎవరైనా వస్తూ ఉంటే ఆయన మీద మీరు బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉంటే సోషల్ మీడియా వేదికగా ఎవరైనా రాష్ట్రానికి వచ్చే ప్రయత్నం జరుగుతుందా? గతంలో గతంలో ఐదేళ్ల పాటు మీరు చేసిన అరాచకం దెబ్బకి ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి? ఇదే సోషల్ మీడియా ఎప్పుడైనా దీని గురించి మాట్లాడిందా?
హెచ్ఎస్బిసి వెళ్ళిపోలేదా? ఎన్ని వెళ్ళిపోయినాయి? మిలీనియం టవర్స్లో ఉన్న IT towers, IT కంపెనీలు వెళ్ళిపోలేదా? చిన్న చిన్న IT కంపెనీలు దాకా అన్నీ వెళ్ళిపోలేదా? జాకీ కంపెనీని పంపించలేదా మీరు? అదేవిధంగా కియా మోటార్స్ని థ్రెటన్ చేయలేదా ఎక్స్టెన్షన్ ప్లాన్ పెట్టుకోనివ్వకుండా? అంతెందుకు, సొంత తెలుగువాడైన గల్లా జయదేవ్కి చెందిన అమర్రాజా బ్యాటరీ ఎక్స్టెన్షన్ ప్లాంట్ని కూడా మీరు తెలంగాణకు పంపించే ప్రయత్నం చేశారు వాళ్ళని థ్రెటన్ చేసి. ఇన్ని వెళ్ళిపోయాయి. ఇన్ని వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మళ్ళా కూటమి అధికారంలోకి వచ్చింది, chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు ఆ స్థాయిలో వాళ్ళని థ్రెటన్ చేసి పంపించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న వాతావరణం గతంలో చూసిన తర్వాత ఎవడైనా రాష్ట్రానికి వస్తాడా? ఈ రోజున పెట్టుబడిదారులు అనే వాళ్ళు ఎవరైనా రాష్ట్రం ముఖం చూస్తారా? అట్లాంటిది అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు chandrababu naidu కానీ, ఇటు లోకేష్ కానీ వెండెట్టా పాలిటిక్స్ అనే దానికో ఇంకో దానికో చోటు ఇవ్వకుండా ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకటికి పదిసార్లు పెట్టుబడిదారులు చుట్టూరు తిరిగి వాళ్ళు బతిలాడాల్సి వస్తూ ఉంది. అంతకుముందు ఒక ఆరు నెలలు పట్టిన కంపెనీ ఈరోజు రావడానికి సంవత్సరం పడుతూ ఉంది రాష్ట్రానికి. అలాంటప్పుడు ఇప్పుడిప్పుడే కొంత పాజిటివిటీ కనిపిస్తూ ఉంది రాష్ట్రంలో, అటు amaravathi కానీ ఇటు వైజాగ్ IT companies కానీ. ఇలాంటి సమయంలో ఒక ఆ మైక్రోసాఫ్ట్ అధినేత అయిన bill gates ఈరోజు రాష్ట్రానికి వస్తే అతని మీద మీరు బురద పోసే ప్రయత్నం చేయడమా? ఇంతకన్నా నీచమైన పని ఏదైనా ఉంటుందా? ఎవరు పెట్టుబడిదారులు రాష్ట్రానికి వస్తే వాళ్ళ మీద బురద పోసే ప్రయత్నం ఏంటిది అసలు? గతంలో అంబానీకి దోచిపెట్టాడు chandrababu naidu అని మాట్లాడేవాళ్ళు, మరి జగన్మోహన్ రెడ్డి అదానికి దోచిపెట్టాడని ఎప్పుడు అనలేదు వాళ్ళు. అదానికి ప్రైవేట్ పరం చేస్తా అదానికి ఇస్తున్నారని జగన్మోహన్ రెడ్డి విమర్శించారు, కానీ రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడిదారులను ఎవరు కూడా టీడీపీ హయాంలో విమర్శించలేదు. వాళ్ళని ఎలా థ్రెటన్ చేసి వాళ్ళని ఈ రకంగా బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎవడు రాష్ట్రం ముఖం చూడాలి? అంటే మీకు రాష్ట్రం డెవలప్ చేయడం ఇష్టం లేదా? రాష్ట్రం అభివృద్ధి చెందడం ఇష్టం లేదా? లంపెన్ ఎలిమెంట్స్ మొత్తాన్ని పోగు చేసి రాష్ట్రం మీద వదలాలని మీరు అనుకుంటున్నారా? రక్తాభిషేకాలు చేయిస్తూ రప్పారప్ప డైలాగులతో. సో ఇదంతా పక్కన పెడితే నేను ఇక్కడ ఒక విషయం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు గతంలో చాలాసార్లు మాట్లాడే క్రమంలో, అప్పుడు కావచ్చు, ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందు కావచ్చు, ముఖ్యమంత్రి అయిన ఐదేళ్లలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, chandrababu naidu ముఖం చూసే రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అంటారు. చంద్రబాబు chandrababu naidu గురించి ఒక వంద సార్లు మాట్లాడుంటారు ఆయన ఈ అంశం. chandrababu naidu ఎప్పుడు కూడా ఆయన మాట్లాడే క్రమంలో ఒక హైటెక్ సిటీని సృష్టించామను, హైటెక్ సిటీ కట్టామను, లేకపోతే సైబరాబాద్ సృష్టించామను, మైక్రోసాఫ్ట్ని తెలంగాణకు తీసుకొచ్చామను, ఇలాంటి ఐబిఎం వచ్చిందను నా వల్ల అని చెప్తా ఉంటే ఈయన ముఖం చూసి వస్తాయా, ఈయన ముఖం చూసి వస్తాయా అని చెప్పేసి ఒక వంద సార్లు మాట్లాడుంటారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎస్ chandrababu naidu ముఖం చూసే వస్తున్నాయి, ఆయన బ్రాండ్ని చూసే రాష్ట్రానికి వస్తున్నాయి పరిశ్రమలు. నిజంగా చాలామందిలా మీ తండ్రిలా చంద్రబాబు నాయుడికి ఆకర్షణ శక్తి లేకపోవచ్చు, కేసీఆర్లా మోసకారి కాకపోవచ్చు, రేవంత్ రెడ్డిలా మాటకారి కాకపోవచ్చు, అయినా సరే ఈరోజు ఆయన అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ చూసే రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. సరే, ఈరోజు bill gates వచ్చారు రాష్ట్రానికి. ఎందుకు వచ్చారు? chandrababu naidu ముఖం చూసే వచ్చారు. చంద్రబాబు నాయుడుతో ఉన్న సాన్నిహిత్యం సాన్నిహిత్యం ద్వారానే ఆయన రాష్ట్రానికి రావడం జరిగింది. రాష్ట్రంలో ఆస్తులు ఏమైనా ఎత్తుకుపోవట్లేదు, ఆయనకున్న చాలు. రాష్ట్రానికి bill gates లాంటి ఒక వ్యక్తి వస్తే, ఒక టవరింగ్ పర్సనాలిటీ, సో అలాంటి వ్యక్తి రావడం వల్ల రాష్ట్రం వైపు ఇతర కంపెనీలు కూడా చూసే అవకాశం ఉంటుంది, రాష్ట్ర ఇమేజ్ పెరుగుతుంది, రాష్ట్రం బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. ఈ కామన్ సెన్స్ కూడా లేకుండా మళ్ళీ రివర్స్లో ఆయన మీద బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎలా స్టార్ట్ అయింది bill gates అనే వ్యక్తి అసలు చంద్రబాబు నాయుడుకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా ఒకప్పుడు ఇరవై ఏళ్ల క్రితం? అలాంటిది chandrababu naidu స్వయంగా తానే ఫైల్స్ మోసుకుంటూ వెళ్ళి తానే బిల్ గేట్స్తో కన్విన్స్ చేసి ఆయన్ని మాట్లాడుకొని రాష్ట్రానికి ఏదైతే మైక్రోసాఫ్ట్ తీసుకురావడంలో ఆయన కృషి ఎంత ఉందనేది ప్రతి ఒక్కరూ చెప్తారు, చిన్నపిల్లలు కూడా chandrababu naidu గురించి తెలిసిన వాళ్ళు. అదే ఆయన ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్కి తీసుకొచ్చారు గతంలో. ఇప్పుడు థర్డ్ టైం ఆయన రావడం ఇది bill gates. గతంలో chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా వచ్చారు విభజన విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి. సో bill gates మీద బురద పోసే ప్రయత్నం ఏంటి? ఎస్, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు chandrababu naidu ముఖం చూసే అవసరం లేదు. చంద్రబాబు నాయుడుతో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే, ఆయనకు వరల్డ్ వైడ్గా ఉన్న ఒక బ్రాండ్ కారణంగానే ఈరోజు bill gates రాష్ట్రానికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకురమ్మనండి, ఒక చూద్దాం బిల్ గేట్స్ని. ఒకసారైనా జగన్మోహన్ రెడ్డిని ఎవరితో ఇలాంటి పారిశ్రామికవేత్తలను ఒక రాష్ట్రానికి తీసుకురమ్మని చెప్పండి చూద్దాం. ఎంత దారుణంగా ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ అంశాన్ని కూడా. అంటే దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏది చేయకూడదో అదే చేస్తూ ఉంటారు. రాష్ట్రం మీద ఇప్పటికే మనం రాష్ట్ర విభజన తర్వాత కునారిల్లిపోతా ఉన్నాం, అప్పులతో సతమతం అవుతూ ఉన్నాం. అలాంటి రాష్ట్రానికి కొంత ఏదో ఒకటి రెండు కంపెనీలు తీసుకొచ్చి రాష్ట్రం కొంత మంచిగా రూపురేఖలు మారిపోయి amaravathi రాజధాని రూపుదిద్దుకుంటుంది అనుకునేటప్పుడే మీరు వచ్చారు. మొత్తం amaravathi ని తొంగలో దొక్కేశారు, రాష్ట్రం మొత్తాన్ని పారిశ్రామికవేత్తలను థ్రెటన్ చేసి రాష్ట్రం నుంచి పంపించారు. ఒక యాభై ఏళ్ల పాటు ఈ జనరేషన్స్ వెనక్కి తీసుకుపోయారు. అలాంటిది మళ్ళా కూటమి వచ్చి ఈరోజు మళ్ళా కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ వైపు ఫోకస్ పెడతా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళా రాష్ట్రంలో ఈ అరాచకం, లా అండ్ ఆర్డర్ని ఇష్యూస్ని క్రియేట్ చేసే ప్రయత్నం, బూతులు తిడుతూ ముఖ్యమంత్రిని. ఇట్లా జరిగితే రాష్ట్రం వైపు ఎందుకు చూడాలి ఎవరైనా? ఎవరు రావాలి రాష్ట్రం వైపు? పారిశ్రామిక అప్పటికి వాళ్ళతో ఉన్న సాన్నిహిత్యం దృష్ట్యానో వాళ్ళు కన్విన్స్ చేయడం కారణంగానో రాష్ట్రానికి వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళ మీద బురద పోసే ప్రయత్నం రివర్స్లో మళ్ళీని. సో మరి జగన్మోహన్ రెడ్డి తాను ఏం చేస్తున్నాను, తాను ఏం మాట్లాడిస్తున్నాను, అసలు తను తను ఏ రూట్లో వెళ్తాను, తను కరెక్ట్ రూట్లో వెళ్తున్నానా లేదా అనేది ఒక్ ఒక్కసారి అంటే ఒక్కసారైనా ఆయన క్రాస్ చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.